అందరికీ నమస్కారం హిందూ లైబ్రరీకి స్వాగతం విజయనగరం జిల్లాలోని రామనారాయణ ఆలయం గురించి దీని ముందు వీడియోలో చెప్పాను ఉన్న ఆలయం గురించి ఆ ప్రాంగణం గురించి అలాగే అక్కడ చెక్కబడిన రామాయణ ఘట్టాల గురించి కూడా వివరంగా చెప్పుకుందాం అలాగే అక్కడ ఆంజనేయస్వామి విగ్రహం దగ్గర లేజర్ షో జరుగుతుందని చెప్పాను ఈ వీడియోలో మనం పూర్తి లేజర్ షోని చూద్దాం ప్రశాంతంగా కూర్చొని ఫుల్ వాల్యూమ్ పెట్టుకుని ఇది మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూశారంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది కొన్ని ఘట్టాలైతే మన కళ్ళ ఎదురుగా జరుగుతున్నట్టే అనిపిస్తాయి అన్నమాట అంత బాగుంటుంది वीर विक्रम भज रंगी निवार सुमति के संगी कंचन वर्ण विराज सुवेशा कानन कुंडल कुंचित केसा माधव वज्र औ ध्वजा विराजा कांधे मूज जने शंकरुवन केसरी नंदन तेज प्रताप महाजगवंदन घरी सी यह दिखावा विकट रूप धरि लंका जरावा भीम रूप धर्य असुर संहारे रामचंद्र के काज सवारे

सकैकहाते तुम उपकार सुप्रीवहि राम मिलाय राजपद दीन्हा विभीषणमानालङ्केश्वरभयसव जगजाना युगसहस्रयोजन परभानुलीर्योताहि मधुरफलजानो

रो आपै तीनो भूत पिशाच निकट नहीं आवै जब नाम सुनावै वीरा जपत निरन्तर हनुमत वीरा संकट से हनुमान छुडावै मन क्रम वचन ध्यान जोरा है पर सिद्धि जगत उजियारा साधु संत के तुम खवारे असुर निकंदन राम दुदारे सिद्धि नौ निधि के दाता वर दीन जानकी माता रसायन तुम्हारे पास सदा रहो रघुपति के दासा। देवता करई संकट सर्वसुखकरै मिटई मिटै पीरा पीराजो सुमिरै हनुमत बलवीरा जय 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 हनुमान गोसाई कृपा करो गुरुदेव किनाई यह सतवार पाठ जोई छूट हि महा महासुख होई पढ़े हनुमान चालीसा होय सिद्धि साी गौरी सा, सा, सा। दास सदा हरिचे राी जयनाथ हृदय चंद्र के जय पवन सुत हनुमान के जय श्री बन... అది రామాయణ మహాయుద్ధం భీకరంగా సాగుతోన్న తరుణం శ్రీరామచంద్రుని సారథ్యంలో వానర సైన్యంతో లక్ష్మణ స్వ తనతో పోరాటం చేస్తోన్న రావణుడి కుమారుడు ఇంద్రజిత్ తలని బాణంతో ఒక్క వేటుతో పేరు చేశాడు ఇంద్రజిత్ మరణంక రావణుడు ఆవేశంతో ఊగిపోయాడు ప్రతీకారం కోసం పాతాళ లోకాధిపతి తన సోదరుడు అయినటువంటి మహిరావణుడి సహకారం కోరాడు గురించి విభీషణుడి ద్వారా ముందుగా హనుమంతుల వారి తన ప్రభువుల విశ్రాంతి మందిరానికి కాపలా ఉండగా ఆ దుష్టుడు లోపలికి ప్రవేశించడానికి పలు ప్రయత్నాలు చేసి చివరికి మాయోపాయంతో విభీషణుడి రూపం ధరించి మందిరంలోకి ప్రవేశిస్తాడు నిద్రిస్తున్న రామలక్ష్మణులను అపహరించి పాతాళ లోకానికి తీసుకువెళ్ళిపోతాడు திராாலி வை சூச்சியும் தாத்த வை பூஜியுன் వాయుగంతో లోకానికి చేరుకున్న ఆంజనేయ స్వామి సగం మొసలి సగం రూపంలో ఉన్న వింత జీవి ముఖద్వారం వద్ద కాపలా కాస్తూ కనిపిస్తుంది ఆ జీవి మకరధ్వజుడు అనే తన మహాసముద్రాన్ని దాటుతుండగా నీటిలో పడ్డతేద విధులు ఒక మొసలి గ్రహించడం వల్ల జన్మించాడని తెలుసుకొని ய போ தன புடி யுத்த ஓடிச்சு பாத்தாழகி பிரவேசித்த పాతాళలోకంలో లోకంలో అడుగు పెట్టిన పవనపుత్రుడు మహిరావణ మరియు అహిరావణ సోదరుల ఈ ఐదు దిక్కులలో ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆర్పడం ద్వారా మాత్రమే వారి మరణం సంభవిస్తుందని చెప్పలేదు అప్పుడు మహాబలి ఐదు ముఖాల ధారణ చేసి పంచముఖ ఆంజనేయునిగా అవతరించి ఏకకాలంలో ఐదు దీపాలను ఆర్చివేసి ఆ దుష్ట సోదరులను తుదముటిస్తారు దులై ఇశాతి నాతి విప్యా స్వామి ఓ ఆంజనేయ నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే నమో వాయు నమస్తే నమ తూర్పు దిక్కున చూసే శ్రీ హనుమాన్ సర్వపాపాలను హరించేదిగా దక్షిణ దిక్కున చూసే శ్రీ నరసింహరి ముఖం శత్రుభయాన్ని పోగొట్టి విజయం చేకూర్చేదిగా పశ్చిమ దిక్కుని చూసే శ్రీ గరుడ ముఖం భూత ప్రేత తాంత్రిక భయాలను పోగొట్టేదిగా ఉత్తర దిక్కు వైపు చూసే శ్రీ ముఖం గ్రహదోషాలను హరింపజేసి అష్టైశ్వర్యాలను అందించేదిగా ఆకాశం వైపు చూసే శ్రీ హయగ్రీవ ముఖం విజ్ఞాన విజయాన్ని ఉత్తమ జీవిత భాగస్వామిని అందించేవిగా పురాణాలు చెబుతున్నాయి అన్ని విధాలుగా మనలను ఆపుతుని శ్రీ ఆంజనేయ స్వామిని మనస్తారా స్మరించుకుని తరించీ శ్రీ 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 మహావీర శ్రీరామ్ ఇదండి లేజర్ షో మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి దీని ముందు వీడియోలో నేను టెంపుల్కి సంబంధించిన వివరాలన్నీ కూడా క్లియర్గా చెప్పాను ఆ వీడియో కూడా చూసి మీ ఒపీనియన్ ఏంటో నాకు షేర్ చేయండి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం సర్వే జనా సుఖినో భవంతు